Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. IAS, Indian Administrative Service, దీనికి సెలెక్ట్ అవ్వాలంటే అదృష్టం ఉండాలి అంటారు. నిజంగా చాలా కష్టపడాలి కూడా. అంటే కొంతమందికి ఫస్ట్ అటెంప్ట్లోనే దక్కేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది ఎన్నిసార్లు ఎగ్జామ్ రాసినా, సివిల్స్ రాసినా కానీ దానికి సంబంధించి దొరకపోవచ్చు. అయితే దీని మీద Jayaprakash Narayan గారు, మాజీ ఐఏఎస్, చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ బ్యూరోక్రసీ, బ్యూరోక్రాట్స్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోవడానికి కారణాలు ఏంటి? ఒకప్పుడు కలెక్టర్ గారు వస్తున్నారు అంటే గౌరవించేవాళ్ళు. ఇప్పుడు కలెక్టర్ అంటే అదొక వాళ్ళకి ఒక ప్రివిలేజ్, ఒక హోదా అన్నట్టుగా ఉంది తప్పితే ఒక బాధ్యతగా వాళ్ళకి ఇది లేదు. సో సివిల్స్ రాసేటువంటి వాళ్ళు, ఐఏఎస్లుగా సెలెక్ట్ అయ్యేటువంటి వాళ్ళు ఇది గుర్తుపెట్టుకోవాలి అంటూ బ్యూరోక్రసీకి దానికి సంబంధించి ఎందుకు నిర్వీర్యం అయిపోతుంది, గతంలో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ ఏంటి అంటూ కూడా ఆయన కొన్ని విషయాలు మనతో పంచుకున్నారు. ఏంటనేది చూస్తే ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి పరిస్థితులు, అంటే ఐఏఎస్కి సెలెక్ట్ అవ్వడానికి ఎలా ఉండేదంటే ప్రభుత్వ సర్వీసులోకి వచ్చినటువంటి ఒక వ్యక్తి చివరికి ఒక కలెక్టర్గా రిటైర్ అయ్యాడు 1980 దశకంలో. ఒక సర్వెంట్గా, అంటే ఒక క్లర్క్గా జాయిన్ అయినటువంటి వ్యక్తి, ఒక గుమాస్తాగా వచ్చినటువంటి వ్యక్తి కలెక్టర్గా రిటైర్ అయ్యాడు. అంటే అంచెలంచెలుగా క్లర్క్ నుంచి ఆఫీసర్గా, ఆఫీసర్ నుంచి ఇంకా పై స్థాయి, ఆ పై స్థాయి, ఆ పై స్థాయికి వెళ్ళి ప్రమోషన్లో. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రమోషన్ అనేది చీటికేసినంత ఈజీ అయిపోయింది. అది పొలిటికల్గా ఉన్నటువంటి అఫిలియేషన్సా, వాళ్ళ సంబంధ బాంధవ్యాలు ఏంటనేది మనకు తెలియదు, కానీ మొత్తానికి ఇది జరుగుతోంది అని. అలాగే ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, ముఖ్యంగా ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, గతంలో ఉన్నటువంటి వాళ్ళని మనం ఎందుకు సమర్థులుగా గుర్తుపెట్టుకున్నాం, ఎందుకని చెప్పి ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళలో ఐఏఎస్ ఆఫీసర్లు మనం గుర్తుపెట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే నాకు ఇప్పటికీ గుర్తు, మాజీ ఐఏఎస్ స్వర్గీయ PVRK Prasad గారు ఈ సర్వీసెస్ వీటికి సంబంధించి చెప్తూ, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక కలెక్టర్గా చేసినటువంటి వ్యక్తి సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు కూడా వెళ్ళి అడిగితే, అంటే ఇప్పుడు ఈ తరంలో కూడా వెళ్ళి అడిగితే, ఏమన్నా అప్పట్లో సుబ్రహ్మణ్యం గారిని కలెక్టర్గా చేశారంటే గుర్తుందా అని నేను ఏమన్నా అడిగితే, అయ్యో ఆయన పేరు చెప్పుకోవడం ఏంటండి, ఈరోజు మా జిల్లాలో మౌలిక సదుపాయాలన్నీ కూడా ఇలా ఉండడానికి అంటే ఒక ఆరంభం ఆయనే మొత్తం అంతా చేసింది, ఆయనే మొత్తం అంతా ఆద్యుడు అని చెప్పి ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. అలాగా చాలామంది ఐఏఎస్లు. అలాగే ఎన్నికల కమిషన్కి, భారత ఎన్నికల కమిషన్ పవర్ ఏంటో చూపించినటువంటి వ్యక్తి టిఎన్ శేషన్ గారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎంతోమంది ఎంతోమంది ఎంతోమంది. కానీ ఇప్పుడు ఎవరినని చెప్పుకుంటాం? ఫ్యాషన్కి కేర్ ఆఫ్ అడ్రస్గా కొంతమంది, ఏదో హీరోయిజం అన్నట్టుగా కాస్త ఆ కైండ్ ఆఫ్ దీనికి కొంతమంది, నిబద్ధతతో పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు పనిచేసే వాళ్ళు ఉన్నారా, ఎందుకు ఫెయిల్ అవుతున్నారు వీళ్ళందరూ అంటే వీళ్ళకి దేని మీద కూడా సరైనటువంటి అవగాహన లేకపోవడం అనేది జేపీ గారు చెప్పినటువంటి ఒక మాట. అంటే కొన్ని ప్రధాన కారణాలు ఉన్నాయి. అంటే ముందుగా డొమైన్ మీద నాలెడ్జ్ అనేది లేకపోవడం, వాళ్ళు చూస్ చేసుకున్నటువంటి ఆ డొమైన్కి సంబంధించి. అంటే చాలామంది చెప్తారు, ఇప్పుడు ఎగ్జాంపుల్ ధోని అని ఒక సినిమా ఉంది ప్రకాష్ రాజ్ది, దాంట్లో మెన్షన్ చేస్తాడు డైలాగ్, ఒక విద్యార్థి ఎందుకు సార్ మరి ఇన్ని సబ్జెక్టులు నేర్చుకోవాలి, ఒక్క దాంట్లో సరిపోతుంది కదా అని. బేసిక్ నాలెడ్జ్ ఉండడం వేరు, బట్ నిష్ణాతుడు అవడం అనేది అది డిఫరెంట్. అంటే ఇంగ్లీష్లో ఒక ప్రావర్బ్ ఉంటుంది, ఏంటంటే jack of all trades master of none అని. ఒక వ్యక్తికి అన్నిటి మీద అవగాహన ఉంటుంది, కానీ అన్నింటిలోనూ మాస్టర్ కాదు. అలాగా. సో ఇక్కడ ఐఏఎస్ల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి ఒక ధోరణి ఎలా ఉండిపోతుంది అంటే, ఈరోజు రక్షణ శాఖలో పనిచేసాం, లేదంటే రేపు పొద్దున్న విద్యాశాఖ వెళ్ళాం, ఎల్లుండి వచ్చేసి స్పోర్ట్స్కి వెళ్ళాం, అవతల ఎల్లుండి ఇంకో దాంట్లో పనిచేస్తున్నాం, ప్రమోషన్ వచ్చేస్తుంది కదా. అంటే ఒక బాధ్యత అనేది లేదు, ప్రజల సొమ్ము మనం జీతాలుగా తీసుకుంటున్నాము అన్న బాధ్యత లేకుండా అయిపోయింది, ఒక ప్రివిలేజ్ అయిపోయింది. IAS it's a privilege, it's not a duty, responsibility. ఇది ఆయన ప్రధానంగా చెప్పినటువంటిది. అలాగే ఈ వ్యవస్థ కూడా మారాలి, మార్పు చెందాలి అంటే ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కాస్త ఆలోచించుకోవాలి అని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా సోషలిస్ట్ జపం, చాలా గమ్మత్తుగా ఉంది వాడడానికి పదం కూడా ఆయన మాట్లాడింది. సోషలిస్ట్ జపం చేస్తూ సోషలిస్ట్గా ఉన్నటువంటి విధానాలు అన్న దాంతో గుర్రానికి గాడిదకి సంబంధమే లేదు, ఇంక పోలిక అనేది లేకుండా ఏదైతే అదైంది. అలాగే నిపుణులు, ఎక్స్పర్ట్స్ అని ఉంటారు. సమాజంలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ని వాడకుండా, ఉపయోగించుకోకుండా, ప్రభుత్వం ప్రజల కోసం ఉపయోగించుకోకుండా వాళ్ళని పక్కన పెట్టేసి ఈ బ్యూరోక్రాట్స్ని ప్రతి దాంట్లోనూ వైద్య శాఖకి సంబంధించినటువంటి అధికారి ఒక ఆయన ఉంటాడు లేదా ఉంటారు, డాక్టర్ కాదు, ఏ బీకామ్ చదివి తర్వాత సివిల్స్కి వెళ్ళి ఉంటాడు, లేదంటే బీటెక్ చేసి సివిల్స్కి వెళ్ళి అపేర్ అయి ఉంటాడు. అలాగే తను తీసుకున్నటువంటి సబ్జెక్టులు కూడా ఒక చరిత్రను అంటే ఇంకోటి ఇలాగ ఆప్షన్స్ ఉంటాయి కదా, దాంట్లో అవి తీసుకొని సెలెక్ట్ అవుతారు. వైద్యానికి సంబంధించి వాళ్ళకి ఏమీ తెలియదు. మరి ఇలాంటి వాళ్ళని పెడితే ఏమవుతుంది? ఇది ప్రధానంగా జేపీ గారు చెప్పేటువంటిది. కీలక పదవుల మీద గుత్తాధిపత్యం అంటే చాలా వరకు చీఫ్ సెక్రటరీల నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఇవన్నీ కూడా అనేక పదవులు ఎక్కడైనా సరే ఈ కార్పొరేషన్స్కి సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఉండే దానికి కావచ్చు, అన్నింటిలో కూడా కీలక పదవులు వీళ్ళకి కేటాయించడం వలన ఈ వ్యవస్థ కూడా మసకబారుతుంది అనేది ఇంకో పాయింట్. తర్వాత పనితీరుతో సంబంధం లేని ప్రమోషన్లు, ఇది ఇప్పటి నుంచి కాదు. దీని మీద మళ్ళీ పీవీఆర్కే ప్రసాద్ గారి ఎగ్జాంపుల్ ఒకటి మనం తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే 1999 2003 ఎన్నికలకు ఆ మూమెంట్ అప్పుడు ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు. అప్పుడు ఒక సమస్య వచ్చింది. ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగిని ఒకళ్ళని సస్పెండ్ చేస్తే ఎలాగ ముందుకి అవినీతి చేసినా ఏం చేసినా సస్పెన్షన్లో ఉన్నారు, ముందు కోర్టులో కేసు నడుస్తుంది, కానీ రిటైర్ అయ్యే వరకు జీత భత్యాలన్నీ కూడా వెళ్తూనే ఉంటాయి, పని మాత్రం ఉండదంతే. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఈ తరంలో ఉన్నటువంటి వాళ్ళు అంటే యాజ్ పర్ జేపీ గారు చెప్పేటువంటి పనితీరు కొలమానం లేదు. వీళ్ళు ఏం పని చేసినా పని చేయకపోయినా ప్రమోషన్లు ఆ గ్రేడ్ పెరుగుతూనే ఉంటుంది. ఇంకా సీనియారిటీ అనేది ఆపాదించబడుతుంది, పని చేసినా చేయకపోయినా. సో ఇన్ని కారణాల వల్ల ఇంకా ఇంకా ఇన్డెప్త్గా వెళ్ళి చాలా విషయాలు చెప్పారు. బట్ ఒకటి మాత్రం ఇందులో కామన్గా తీసుకోవాల్సింది ఏంటంటే, ఆయన చెప్పినటువంటి పాయింట్లో బ్యూరోక్రసీ వ్యవస్థ నిర్వీర్యం అయిపోవడానికి రాజకీయం కొంత కారణమైతే, ఇప్పుడు వస్తున్నటువంటి అభ్యర్థులు ఒక నిబద్ధత లేకుండా అదొక ప్రివిలేజ్ అనుకుంటున్నట్టుగా, అదొక హోదా అనుకున్నట్టుగా రావడం, బాధ్యత అనేది వదిలేసి రావడం అనేది ప్రధానంగా లోపం అని చెప్తున్నారు. మరి ఈ వ్యవస్థ మారితేనే కదా దేశంలో అవినీతి లేకుండా పోతుంది, దేశం గాడిన పడుతుంది. మరి ఈ వ్యవస్థనే కదా ప్రధానంగా నడిపించేటువంటిది. మరి మీరే ఉంటారు, జేపీ వ్యాఖ్యలతో మీరు ఏకీభవిస్తారా? ఈ బ్యూరోక్రసీకి సంబంధించి, ఐఏఎస్ ఆఫీసర్స్కి సంబంధించి వాళ్ళ ప్రమోషన్లు, పనితీరు, వీటన్నిటి మీద ఆయన చేసిన వ్యాఖ్యల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.